Hello friends, I'm Dr PS Vali. I'm nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకునే ముందు కిడ్నీ పేషెంట్స్ ఎలాంటి మైండ్ సెట్ని కలిగి ఉండాలో తెలుసుకుందాం. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక మేజర్ ప్రక్రియ. బట్ ఈ మేజర్ ప్రక్రియను కూడా ఒక ప్రాపర్ మైండ్ సెట్తో మనం చాలా సులభంగా దాటచ్చు. సో ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు ఒక సీకేడీ పేషెంట్కి ఎలాంటి మైండ్ సెట్ ఉండాలా, అవన్నీ కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. నెంబర్ 1 గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జస్ట్ ఒక ప్రొసీజర్ కాదు, it's a new beginning. అంటే ఒక సెకండ్ ఇన్నింగ్స్ లాంటిది. సో దీంట్లో భయం కంటే కూడా క్యూరియాసిటీ డామినేట్ చేయాలి. Curiosity should replace fear. ఇదొక రీస్టార్ట్ బటన్, ఇదొక ఫ్రెష్ చాప్టర్, ఇదొక fresh chapter to live stronger and to become more powerful and self dependent. Therefore ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు మన మనసుకు మనం చెప్పుకోవాల్సిన ఫస్ట్ ఇంపార్టెంట్ అంశం, ట్రాన్స్ప్లాంట్ అనేది కేవలం ఒక ప్రొసీజర్ కాదు, ఇదొక మేజర్ న్యూ బిగినింగ్. సో దీంట్లో భయం కంటే కూడా క్యూరియాసిటీతో, ఎనర్జీతో ముందుకెళ్లాల్సి వస్తుంది. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్, ట్రాన్స్ప్లాంటేషన్ మనం చేయించుకుంటున్నామంటే మనకి ఇంకొకరు కిడ్నీ ఇస్తున్నట్టు. అది మన ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డిసీజ్ డొనర్ కావచ్చు. ఎవరైనా సరే ఒక డొనేషన్ ప్రక్రియలో ఒక త్యాగం, సాక్రిఫైస్ అనేది ఉంటుంది. దేర్ఫోర్ ఈ కొత్త కిడ్నీ మీద మనకెంతో గ్రాటిట్యూడ్ అండ్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, ఎప్పుడైతే ఈ గ్రాటిట్యూడ్ అండ్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటామో మనం, అప్పుడు మనం ఆ కిడ్నీని చాలా బాగా చూసుకుంటాం. అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన రెండో మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, ఆ కొత్త కిడ్నీ మీద unshakable respect, unshakable responsibility, unshakable gratitude కలిగి ఉండడం. ఎప్పుడైతే మనం ఈ మూడు కలిగి ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఆ కిడ్నీ ఇచ్చిన దాత మీద ఉన్న రెస్పెక్ట్తో, వారి మీద ఉన్న ప్రేమతో, గ్రాటిట్యూడ్తో మనం ఆ కిడ్నీని చాలా బాగా రెస్పాన్సిబుల్గా చూసుకుంటాం. టైం టైంకి మర్చిపోకుండా మందులు వేసుకుంటాం. ఆ కిడ్నీని మనం చాలా జాగ్రత్తగా, చాలా ప్రేమగా చూసుకుంటాం. And third important thing, mindset shift. అంటే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు మనం ట్రాన్స్ప్లాంటేషన్ ఎందుకోసం చేయించుకుంటున్నామో చాలా క్లియర్ ఐడియా కలిగి ఉండాలి. ట్రాన్స్ప్లాంటేషన్ మనం చేయించుకుంటున్నాం ఎందుకంటే లైఫ్ లాంగ్ డయాలసిస్లో ఉండకూడదు అనేసి. డయాలసిస్ అనేది ఒక డిపెండెంట్ ప్రక్రియ. డయాలసిస్లో వారానికి 3 సార్లు కానీ 2 సార్లు కానీ ఒక హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ డయాలసిస్ చేయించుకోవాల్సి వస్తుంది.
డయాలసిస్కి వెళ్ళే 1 అవర్ ముందు ట్రావెలింగ్ ప్రిపరేషన్ ఉంటాయి. డయాలసిస్ అయ్యాక మళ్ళీ 1 అవర్ పాటు ట్రావెలింగ్, మరి ఇంటికి రావడానికి ప్రిపరేషన్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే డయాలసిస్లో వెళ్ళిపోతుంది. అలా కాకుండా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే మనం మోర్ సెల్ఫ్ డిపెండెంట్, ప్రపంచం అంతా తిరగచ్చు, డైట్ రిస్ట్రిక్షన్స్ 90% తగ్గిపోతాయి. కాబట్టి ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు వారి మాటలు వీరి మాటలు విని జస్ట్ కేవలం భయాలు, ఆందోళనలు, ప్రిజంప్షన్స్, అజంప్షన్స్ కాకుండా you should feel that ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తున్నామంటే we are empowering our selves. మనం మనం బలవంతులుగా చేసుకుంటున్నాం. దెర్ఫోర్ బయటి వారి ఇన్ఫ్లుయెన్స్ తగ్గించేసి బయటి వారి మాటలు మాత్రం పట్టించుకోకుండా, అసలు ట్రాన్స్ప్లాంట్ అంటే కూడా ఏదో తెలియని వారి మాటలు మనం విని అనవసరం తప్పుదారి పట్టుకోకుండా, ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మనకు మనం ఎంపవర్ చేసుకునే ఒక యజ్ఞం అని భావించి మనం ముందుకు అడిగేయాల్సి వస్తుంది. వేరే వాళ్ళు చెప్పుడు మాటలు మనం ట్రాప్లో పడకూడదు. ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగో ఇంపార్టెంట్ అంశం ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉండడం. గిల్ట్, ఫియర్, యాంగ్జైటీ ఇవన్నీ అందరికీ ఉంటాయి. బట్ వాటిని వదిలేసి ఎమోషనల్గా స్ట్రెంగ్త్ అయ్యి మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎమోషనల్గా ఎలా స్ట్రెంత్ అవుతాం? ఎమోషనల్గా స్ట్రెంగ్త్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డాక్టర్తో క్లియర్గా మాట్లాడుకోండి. What are the problems, what are the solutions. ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది. Therefore you become more emotionally stronger. దానికోసం మీకు మీరు సెల్ఫ్ టీచింగ్ చేసుకోండి. ఒక పేపర్ మీద అన్ని రకాల మీ మనసులో ఉన్న ఇన్సెక్యూరిటీస్ అన్ని రాసుకోండి, వాటికున్న పాసిబుల్ సొల్యూషన్స్ అన్ని రాసుకోండి, దాన్ని ముందుకెళ్ళండి. There four ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు ఎమోషనల్గా మీరందరూ కూడా చాలా మెచ్యూర్డ్గా, చాలా ప్రిపేర్డ్గా ఉండాల్సి వస్తుంది. ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన ఫిఫ్త్ ఇంపార్టెంట్ అంశం, ట్రాన్స్ప్లాంటేషన్ ఒక పెద్ద ప్రాసెస్. హాస్పిటల్లో 7 to 10 days ఉండాల్సి వస్తుంది. ట్రాన్స్ప్లాంటేషన్ కంటే వెళ్ళే ముందు రకరకాల టెస్టులు చేసుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ చాలా చిన్నవి. ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు ఇవన్నీ స్టెప్స్ ఉంటాయి. ప్రీ డొనేషన్ వర్కప్ ఉంటుంది. ట్రాన్స్ప్లాంట్ చేసుకునే ముందు రిసిపియంట్కి, డోనర్కి రకరకాల టెస్టులు ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే మీ సేఫ్టీ కోసం. ఇవన్నీ పాస్ అవుతానే ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ చక్కగా ముందుకెళ్తుంది. సో జస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కంటే ముందు మనం టెస్టులు చేయించుకుంటున్నాం మనం, లేక ట్రాన్స్ప్లాంటేషన్ అప్పుడు ఒక 7 days 10 days hospital ఉండాల్సి వస్తుందనో, లేక ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఏదో టూ మచ్గా జాగ్రత్తలు తీసుకోవాలనో, ఇవన్నీ అనవసరంగా ఊహించుకొని మీ భయాల్ని కాంపౌండ్ చేసుకోకుండా అనుకోకండి. Transplantation, yes, if everything done properly, methodically, సైంటిఫిక్గా చేసుకుంటే transplantation is like any other surgery. ప్రతి ఒక్క చిన్న చిన్న స్టెప్స్ కూడా లాస్ట్కి ఒక ఫైనల్ గుడ్ అవుట్కమ్కి దారితీస్తాయి. సో ఈ చిన్న చిన్న స్టెప్స్ని బట్టి మీరు భయపడకండి. ఈ స్టెప్స్ అన్ని కలిస్తేనే మీకు ఒక ఫైనల్ బెటర్ అవుట్కమ్ ఉంటుంది. Sixth important mindset shift వచ్చి, after transplant you are not a patient, you are a partner in healing. అంటే ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత మీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయిపోతుంది. డయాలసిస్ కంపేర్ చేసి 80% డైట్ రిస్ట్రిక్షన్స్ తగ్గిపోతాయి.
ట్రాన్స్ప్లాంటేషన్తో కంపేర్ చేస్తే 95 టైమ్స్ మీరు మోర్ ఇండిపెండెంట్గా ఉండగలరు, మీరు బాగా ట్రావెల్ చేయగలరు, you can be more productive, me personal లైఫ్లో క్వాలిటీ పెరుగుతుంది, మీ ప్రొఫెషనల్ లైఫ్లో క్వాలిటీ పెరుగుతుంది, you can do any job and you can be more resourceful to the family. Therefore transplantation అనేది మిమ్మల్ని పేషెంట్గా ఉంచడానికి కాదు. ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కూడా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. బట్ స్టిల్ సీకేడి పేషెంట్ కంటే కూడా, డయాలసిస్ పేషెంట్ కంటే కూడా transplantation is a more valuable and self independent journey. Therefore after transplantation you are a partner in healing but not a patient. So friends, ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు పైన చెప్పిన ఈ 6 మోస్ట్ ఇంపార్టెంట్ సూత్రాలని, ప్రిన్సిపల్స్ని మన మనసులో పెట్టుకొని ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఒక మంచి క్వాలిటీఫుల్ లైఫ్ని మీరు గడపగలరు. If you have any doubts, దయచేసి కామెంట్స్లో అడగండి.